Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరూ కూడా యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలంలో శుభవందనాలు తెలియజేస్తున్నాము. మరి పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. అడుగుడి మీకు ఇవ్వబడును. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, యేసయ్య మనతో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఈ ఉదయకాలంలో అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. ఏదైతే మనము దేవుణ్ణి అడుగుతామో అది దేవుడు మనకు ఇస్తాడని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రేమంటి వల్లారా, మరి నీ యొక్క ఇబ్బంది ఏదో, నీ కష్టమేదో, నీ సమస్య ఏదో, నీ బాధ ఏదో నీకు తెలుసు. వాక్యం చెప్తున్నా నాకు తెలియదు, కానీ దేవాది దేవుడికి యేసుక్రీస్తుకు సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి ఆయనకు నీ యొక్క పరిస్థితి అంతా కూడా తెలుసు. ఆయన ఎరిగిన దేవుడు కాబట్టి ఈరోజు మరి అడిగిన వానికి అనుగ్రహించే దేవుడు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం. ఏదైతే మనం అడుగుతామో అది ఆయన అనుగ్రహించే దేవుడు. అందుకే మత్తయి సువార్తలో 7వ అధ్యాయం 7వ వచనంలో అడుగుడి మీకు దొరుకును అన్నాడు, అడుగండి అన్నాడు. కాబట్టి ఈరోజు మనము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం నుంచి మనము కొన్ని వచనాలు మనం గమనించినట్లయితే ఇక్కడ నేను చదువుతాను. బహు దుఃఖకాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూసి నీ సేవకురాలు నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలను నాకు మగ పిల్లవాడిని దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరకత్తిము ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నీయో నేను వాడిని యెహోవా నాకు నీకు అప్పగింతును మొక్కుబడి చేసుకునేను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తూ ఉండగా, చూడండి, మరి ఈరోజు మనం గమనిస్తున్నట్లయితే మరి బహు దుఃఖాకాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఆ పేరు మనకు తెలుసు, అన్న. మరి ఈమెకి మరి వివాహమైంది, భర్త ఎల్కానా ఉన్నాడు. పెనీనా అని అంటే ఆమె మరి పిల్లలు ఉన్నారు. ఈమెకి అన్నాకు పిల్లలు లేరు. ఈమె ఎంతో దుఃఖకాంతురాలై శ్రమలతో, బాధతో, ఇబ్బందితో, ఎంతో అవమానాలతో, నిందలతో భరిస్తూ ఉంది ఈమె జీవితంలో. చూడండి, వివాహమైంది ఆలస్యం ఎవరైనా సరే ఇట ఒత్తిడులు వస్తూ ఉంటాయి. ఎలాగంటే ఇలా ఇంట్లో వాళ్ళు, అత్తమామలు, ఆడబిడ్డలు, మరి ఉన్న బంధువులు, అవ్వ తాతలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళందరూ మరి ఒత్తిడులు చేస్తుంటారు. మగవాళ్ళని ఎవరు ఏమనలేరు, వాళ్ళని అనరు. కానీ ఆ యొక్క వివాహమైన తర్వాత ఆమెని, ఆ యొక్క స్త్రీని ఎన్ని నానాకు మాటలు అంటూ ఉంటారు, నిందలు మోపుతూ ఉంటారు, అవమానాలు పరుస్తుంటారు. గొడ్డురాలు, పిల్లలు ఇంకా కనలేదు, చేయలేదు అని చెప్పి ఎంతో అవమానపరుస్తూ ఉంటారు, దుఃఖ పెడుతూ ఉంటారు, శ్రమ పెడుతూ ఉంటారు. ఇంకా మనం చూసినట్టే కొంతమంది మరి ఈమెకి పిల్లలు పుట్టరు, ఇంకా ఏమి వదిలేసాయి, వివాహం రెండో వివాహం చేసుకో అని చెప్పి చెప్పి బాధ పెట్టే వాళ్ళు ఎంతోమంది మరి లోకంలో ఉంటున్నారు. అలాంటి వాళ్ళలో మరి ఇప్పుడు అన్న కూడా ఒక ఆమె. అయితే దేవుని ఎరిగినంటే ఆమె విశ్వాసి, దేవుని బిడ్డ, అన్నిటిని సహించుకుంటూ అన్నిటిని ఓర్చుకుంటూ తన మనసులో బదిలం చేసుకొని ఆమె ఏం చేస్తుందంటే బహుగా ఏడుస్తూ యెహోవా సన్నిధికి వచ్చి యెహోవా సన్నిధిలో ఏం చేస్తుందంటే బహు దుఃఖాకాంతులై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయొచ్చు, బహుగా ఏడుస్తుంది. యెహోవా సన్నిధికి వచ్చింది. మనుషులకు చెప్పుకుంటే ఎవరు ఏం చేయలేరు. మనుషులు చెప్పుకుంటే తీర్చే సమస్య కదా అది. మనుషులు ఎవరికి చెప్పిన ఏం చేసే తీర్చే సమస్య కాదు అది, ఆదుకునేది కాదు. ఏదో డబ్బులా కొంత ఇవ్వచ్చు, చేయొచ్చు, ఏదైనా సహాయమా కోస్తువా ఇవ్వచ్చు. కానీ గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానమే. కాబట్టి దేవుని దగ్గర నుండి మనం పొందుకోవాలా ఏదైనా సరే. కాబట్టి ఇప్పుడు ఈమెకున్నంటే ఇబ్బంది అవసరం ఏంటంటే గర్భఫలం లేదు, పిల్లలు లేరు, ఏడుస్తుంది, బాగా ఏడుస్తూ దేవుని సన్నిధిలో వచ్చి దేవుని సన్నిధిలో కన్నీళ్ళతో ఆమె ఏడుస్తూ దేవుని సన్నిధిలో అడుగుతుంది. ఏమని అడుగుతుందంటే ఇక్కడ మనసు చూసినట్లు సైన్యములకు అధిపతి యెహోవా నీ సేవకులైన నాకు మగ పిల్లను దయచేసిన ఇక్కడ అంటుంది, సైన్యములకు అధిపతి యెహోవా సేవకులైన నాకు కలిగిన శ్రమను చూసి నీ సేవకులను నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని నీ సేవకులను నాకు మగపిల్లలను దయచేసిన యెడల వానిని తల మీద క్షౌరకత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినంలోని నీ వానిని యెహోవా నీకు అప్పగింతును, మొక్కుబడి చేసుకునేను అని యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తుంది. దేవుడిని ప్రార్థన చేస్తూ అడుగుతూ వస్తుంది. ఆమె బాధ, కష్టం. అందుకే అడుగుడి మీకు ఇవ్వబడను.
మనుషులను అడిగితే రాదు, లోకంలో ఉన్న వాళ్ళని అడిగితే రాదు. యెహోవాను దేవుణ్ణి అడగండి, యేసయ్యని అడగండి. యేసయ్య నీ సమస్యలు తీర్చి నీకు, నీ ఇబ్బందులు తీర్చి నీకు సహాయము చేస్తాడు. అందుకే దేవుని సన్నిధిలో, యెహోవా సన్నిధిలో ఆమె అడగబట్టి చక్కటి కుమారుడు దేవుడు అనుగ్రహించాడు. మరి ఒక ప్రవక్తగా, ఇశ్రాయేలుకి ఒక ప్రవక్తగా ఆయనను సమూయేలును దేవుడు అనుగ్రహించి గొప్పగా ఆమె అవసరాలను తీర్చి సహాయం చేసిన దేవుడు ఈరోజు సజీవుడైన దేవుడు యేసయ్య నీకు కూడా, నీకు కానీ నీ కుటుంబం కానీ కావాల్సినవన్నీ కూడా ఈ ఉదయకాల సమయంలో దయచేసేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. తల వంచండి, మోకరించండి. మీరున్న స్థలంలో దేవుడు వాక్యం దేవుడు దించిన గాక. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. అడుగుడే మీకు ఇవ్వబడదు అన్నారు. అవును తండ్రి, అన్న సన్నిధిలో దుఃఖాకాంతరాలు ఏడ్చింది. అవును, అడిగింది. మీరు అడిగినప్పుడు ఇస్తానన్నారు. ఆమె చక్కటి కుమారుని మీరు సమూయేలుని ఇచ్చారు. ప్రవక్తగా మీరు ఆయన చేశారు. అందరి బట్టి మీకు స్తోత్రం. ఈరోజు లైన్లో వాక్యం వింటున్నవారు ఎంతమంది అయితే మరి పరిస్థితుల్లో ఉన్నారో, గర్భఫలం లేక ఉన్నారో వారందరినీ మీరు తాకండి, వాళ్ళని దర్శించండి, వాళ్ళని ఆశీర్వదించి గర్భఫలం దయచేయమని మహిమ తెచ్చుకుంటారని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.